గత పన్నెండు పదిహేను సంవత్సరాల నుంచి సమగ్ర శిక్షలో మేము ఉద్యోగం నిర్వహిస్తున్నాం. అయినప్పటికీ మాకు ఎలాంటి న్యాయం జరగడం లేదు. గత సంవత్సరంలో కూడా మేము మా యొక్క బాధల్ని, మా యొక్క సమస్యల్ని అధికారుల దృష్టికి, ప్రజల అలాగే మన రాజకీయ పార్టీ నాయకుల దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. అనేకమైనటువంటి హామీలు వచ్చినాయి, న్యాయం చేస్తాము, తప్పకుండా న్యాయం చేస్తామని. కానీ ఎలాంటి న్యాయం మాకు జరగలేదు. ఆ ఆవేశమో ఆ ఆక్రోధనో మమ్మల్ని ఈరోజు రోడ్డుపైన నిలబెట్టేలా చేసింది. మా కుటుంబాలన్నీ కూడా రోడ్డున పడొద్దనే ఉద్దేశంతోనే మేము రోడ్డుపైకి వచ్చాం. ఈ సమస్యలు ఇప్పటికైనా ఈ ప్రభుత్వం తీర్చకపోతే ఇక ముందు ఈ యొక్క సమ్మెను ఉధృతం చేసి ఎలాంటి సమస్యలైనా ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నామనేసి తెలపడం జరుగుతుంది. మేము గత పది పది పన్నెండు సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాం. మాకు అందరికి కూడా డిగ్రీలు, ఎంఏలు, బిఎడ్లు, టెట్ క్వాలిఫై అయినాకనే ఉద్యోగం వచ్చింది. అయినప్పటికీ మాకు ఎలాంటి న్యాయం జరగట్లేదు. గత ప్రభుత్వంలో మేము చూసాం, కొంతమందికి ఎలాంటి విద్యార్హత లేకుండా కూడా కొందరికి మరి మంచి ఫలితాలు దక్కాయి, వారు రెగ్యులరైజ్ కూడా అవ్వడం జరిగింది. మేము అన్ని అర్హతలు ఉన్నప్పుడు మాకెందుకు రెగ్యులరైజ్ అయితలేదు అనేసి మా బాధ. అదే కాదు, మేము కనీసం తినడానికి తిండి తిండికి సంబంధించిన డబ్బులు కూడా అందడం లేదు. కేవలం మేము ఇచ్చే వాళ్ళు ఇచ్చేటువంటి ఆ పైసలు కేవలం మా పెట్రోల్ మందమే సరిపోతున్నాయి. మరి ఉద్యోగం మేము చేస్తూ ఉన్నప్పటికి కూడా మాకు ఎలాంటి న్యాయం చేయకపోతే మేము చేయడం ఎందుకు అనే ఉద్దేశంతోనే ఈరోజు మేము రోడ్డుపై కూర్చోవడం జరుగుతుంది. ఇక ముందు ఎట్టి పరిస్థితుల్లో అయినా మా ఏ రాజకీయ నాయక పార్టీ అయినా మాకు ఇచ్చినటువంటి హామీ నెరవేరుస్తుందని కోరుకుంటున్నాం. ఒకవేళ నెరవేరకపోతే మాత్రం తప్పనిసరిగా అమర నిరాదీక్షకైనా కూర్చోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
నా పేరు స్వప్న, కేజీబీవీలో వర్క్ చేస్తున్నాను. గత పద్దెనిమిది సంవత్సరాల నుండి మేము మహిళలందరము ఎంతో కష్టపడి కష్ట నష్టాలకు ఓర్చి ఈ పిల్లలను ఎంత వృద్ధిలోకి తెచ్చి ఇన్ని సంవత్సరాలుగా మేము చేస్తున్నా గానీ మా కృషిని ఏమాత్రం వీళ్ళు గుర్తించట్లేదు. కడుపు గాలి మేము ఏడుస్తుంటే కడుపు నిండిన వాళ్ళు మమ్మల్ని బెదిరింపు చర్యలకు గురి చేయడం కూడా భావ్యం కాదని నేను మనవి చేస్తున్నాను. cm గారు, మీరు లాస్ట్ ఇయర్ ఇచ్చిన మాటను నిలబెట్టుకోమని మాత్రమే మేము అడుగుతున్నాము. మేము కడుపు గాలి రోడ్డుకెక్కి టెంట్ కింద కూర్చొని మేము చేస్తుంటే మీరు మాకు సపోర్టు చేసి మమ్మల్ని ఇంకా ముందుకు తీసుకుపోయి మహిళా సోదరి మనులను ఇన్ని రోజులు కష్టపడి ఎంతో చేశారు, వాళ్ళకు కూడా సాయం చేద్దామనే మనసుతోని ఎన్నో సంఘాలు మాకు వచ్చి సాయం చెయ్యాలని సభాముఖంగా కోరుకుంటున్నాను. బెదిరింపు చర్యలకు మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేయకుండా మీ సహాయ సహకారాలు అందించి మాకు రెగ్యులరైజ్ చేసేంత వరకు మాతో పాటు మీరు కలిసి రండి. మమ్మల్ని ఇప్పటికైనా cm గారు మేము రెగ్యులర్ చేయాలని కోరుకుంటున్నాము.
పన్నెండు నెలలు అవుతుంది.
సార్ రండి, కవర్ చేద్దాం. నేను వెళ్ళిపోతాను. నేను మీకు మిమ్మల్ని ఫోన్ చేస్తా కదా.
దయచేసి అక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఇక్కడ రండి మేడమ్స్, ప్లీజ్ టెంట్ కిందకి రండి. మన కోసము ప్రెస్ ఛానల్ వాళ్ళు వచ్చారు, దయచేసి రండి. దయచేసి అందరూ కూడా ఇట్లా ఖాళీ ఖాళీ ప్లేస్ లో ఉంటే అది ఖాళీ ఖాళీ అయిపోతుంది. అరగుండా అరగుండా లాగా ఉన్నది అది. పేను అక్కడక్కడ కొరుకుతుంది చూడు. ssa ఉద్యోగుల ఐక్యత. We want, we want, we want.
అందరూ కూర్చోవాలి, ఎవరు నిలబడొద్దు.
S S A ఉద్యోగుల ఐక్యత, ssa ఉద్యోగుల ఐక్యత. We want, we want. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని వెంటనే, ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి హామీని వెంటనే. కడుపు మండి చేస్తుంటే, డొక్కలెండి చేస్తుంటే, డొక్కలెండి చేస్తుంటే, డొక్కలెండి చేస్తుంటే, డొక్కలెండి చేస్తుంటే ఏ పాలక వర్గమైనా
ఏ పాలక వర్గమైన ఏ పాలక వర్గమైన మాట ఇచ్చుడెందుకు? నోర్లు ఎవరికి లేవా? లోపల ఆవేశం, ఆక్రోశం, బాధ అనేది ఉంటే నోట్లకైనా మాట వస్తుంది. లేకపోతే ఇలానే కూర్చుందాం, ఇంకా పది సంవత్సరాలు ఇలానే కూర్చుంటే అంటే అలానే ఉండండి. లేదంటే కొంచెం గట్టిగా నినాదం ఇచ్చినప్పుడు మాత్రమే మన బాధ. రెగ్యులర్ చేయాలి సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే. సమాన పనికి సమాన పనికి సమాన పనికి cm గారు ఇచ్చిన రెగ్యులరైజ్ హామీని వెంటనే, cm గారు ఇచ్చిన రెగ్యులరైజ్ హామీని వెంటనే. We want, we want, we want, we want. కడుపు మండి చేస్తుంటే, కడుపు మండి చేస్తుంటే, కడుపు మండి చేస్తుంటే, డొక్కలెండి చేస్తుంటే, డొక్కలెండి చేస్తుంటే, డొక్కలెండి చేస్తుంటే ఏ పాలక వర్గమైన ఏ పాలక వర్గమైన మాట ఇచ్చుడెందుకు? మాట ఇచ్చుడెందుకు?
మేము సర్వశిక్ష అభియాన్లో గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇలా పనిచేస్తున్నాం సార్. కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్నాము. మేము గత సంవత్సరంలో కూడా సమ్మె చేయడం జరిగింది. ఇరవై రెండు రోజులు సమ్మె చేసినాము. మాకు అప్పుడు కేసీఆర్ సార్ గారు మాకు రెగ్యులర్ చేస్తారని, లేదంటే కనీసం మినిమం టేస్ మినిమం టైం స్కేల్ ఇస్తా అని చెప్పి చెప్పారు. కానీ అది కూడా ఏమి ఇవ్వలే ఇవ్వడం జరగలేదు.
అయినాక అక్క కాదు.
అయితే మాకు గతంలో పిసిసి అధ్యక్షుడిగా ఉన్న revanthreddy సార్ వరంగల్ సమగ్ర శిక్ష సమ్మె దగ్గరికి వచ్చేసి మీకు ఇది ఎంతసేపు మీకు రెగ్యులరైజ్ చేయడము, ఛాజాగం సేపట్లో రెగ్యులర్ చేస్తా అని చెప్పడం జరిగింది. అదేవిధంగా మాకు ఇప్పుడు మేము సార్ని నమ్మి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీ మా అందరి ఓట్లతోటి మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాము. మా సార్ మాకు ఖచ్చితంగా చేస్తారని నమ్మకంతో గెలిపించుకున్నాం సార్. కానీ ఇప్పుడు మాకు సంవత్సరం కావస్తుంది, కానీ ఇప్పటి వరకు కూడా మాకు ఏ ఎటువంటి జీవో కానీ సాలరీ ఎన్హాన్స్మెంట్ కానీ ఏ రకమైన లాభాలు అనేది బెనిఫిట్స్ అనేది మాకు ఇవ్వలేదు సార్. కాబట్టి మాకు ఇప్పుడు మీ మూడు రోజులు రిలే నిరాహార దీక్ష చేసినాము, ఇప్పుడు సమ్మె చేస్తున్నాము సార్. ఖచ్చితంగా మాకందరికీ కూడా రెగ్యులరైజ్ కావాలని మేము పోరాడుతున్నాము. ఎట్టి పరిస్థితుల్లో మాకు రెగ్యులరైజ్ చేయాలని, అప్పటి వరకు మేము ఈ దీక్షా శిబిరాన్ని వదిలేది లేదని మీ ముఖంగా సభ అందరి ముఖంగా తెలియజేస్తాం.
ఇప్పుడు ఎవరో చేస్తారు మేడం స్ట్రైక్?
సిఆర్పిలు, సిఆర్టీలు, ఐఆర్పిలు, కేజీబీవీలు,
సార్ ఐఈఆర్పీలు, సిఆర్పీలు, ఎంఐఎస్లు, కోఆర్డినేటర్స్ సార్ మొత్తము మొత్తం పద్దెనిమిది విభాగాల వాళ్ళము చేస్తున్నాం సార్, కేజీబీలతో సహా అందరము.
ఆల్ వింగ్స్, సమగ్ర శిక్ష all wings,
ఇప్పుడు మీకు ఏదైనా పార్టీ మద్దతు ప్రకటించిందా మేడం?
P R two P R two
ఇప్పటి వరకు just వచ్చేసి వెళ్ళిపోయారు సార్. ఇంకా ఏ పార్టీ కూడా మాకు మద్దతు ప్రకటించాలి సార్ ఇప్పటి వరకు.
కంపల్సరీ రెగ్యులేషన్ కావాలని కోరుకుంటున్నాం సార్.
చూసారా ఫ్రెండ్స్, ఈ చెత్త కుప్పల పార్టీ కూడా పాపం మధ్యాహ్నం భోజనం తీసుకొచ్చుకొని తినడం జరుగుతుంది.
ఎవరిది వాళ్ళ తెచ్చుకొని
ఎవరి వాళ్ళు తీసుకొని తింటున్నారు. పాఠశాలలో ఉండాల్సినటువంటి ఉపాధ్యాయులు, మండలంలో ఉండాల్సిన ఐఆర్పీలు, సిఆర్టీలు అంతా కూడా రోడ్డు పాలైపోయే పరిస్థితి ఏర్పడింది.
సిఆర్టీలు,
సార్.
ప్రభుత్వం ఒక సంవత్సరం అయినా కూడా తన విజయోత్సవాల సంబరాలు జరుపుకుంటుంది తప్ప, ఇది చూడండి చాలా చిన్న పిల్లలు, చంటి పిల్లలను తీసుకొని వీళ్ళు ఇక్కడ రావడం జరిగింది.
చిన్నపిల్లలు
ఇటువంటి పరిస్థితి లోపల ఉన్నటువంటి వీళ్ళను ఆదుకోవడానికి ప్రభుత్వం ఏమైనా ముందు సహాయం చేస్తూ చూద్దాం.
రెగ్యులేషన్.